నమస్తే, welcome to our channel. Telangana రాజకీయాలను కుదిపేస్తున్నటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో అది సిట్ విచారణలో రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా మలుపు తిరిగి పది మంది హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగింది అనేటువంటి వార్తలు వస్తుంది. అందులో ఎంత నిజముందో తెలియదు కానీ, ఎందుకంటే సిట్ అధికారులు డైరెక్ట్గా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టో లేదా ఒక ప్రెస్ రిలీజ్ కూడా ఎటువంటిది చేయలేదు. కానీ వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. దాదాపు పది మంది హీరోయిన్లకు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ అయితే జరిగింది అని అందులో కొంతమంది పేర్లు కూడా ప్రస్తావనకు వచ్చాయి. ఈ వార్తను ప్రచురించారు అని చెప్పినటువంటి ఉద్దేశంతో మహాన్యూస్ ఏదైతే ఉందో ఆ మహాన్యూస్కు సంబంధించినటువంటి ఆఫీస్ మీద బీఆర్ఎస్ కార్యకర్తలు, కేటీఆర్ గారి అభిమానులు, అదేవిధంగా కేటీఆర్ గారి అనుచరులు దాడికైతే పాల్పడ్డారు. ఇంతకీ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అంటే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీలు ఏమంటున్నారంటే ఫోన్ ట్యాపింగ్ జరిగింది, మా భార్యలతో మాట్లాడుతున్నటువంటి ఫోన్లు కూడా ట్యాపింగ్ జరిగింది అని చెప్పి చెప్పుకొచ్చారు. ఇక్కడ చూడండి, ఈటెల రాజేందర్ గారు ఏం మాట్లాడుతున్నారు
ఎంత బాధ అవుతుందంటే భార్యాభర్తలు, నేను నా భార్య నేను నా భార్య ఇద్దరం మాట్లాడుకునే సంభాషణ కూడా వింటుందంటే ఎంత నీచానికి ఒడిగట్టిండ్రు.
సతీమణి సంగీత గారి ఫోన్ కూడా ట్యాప్ అయింది. కార్ల బెంగళూరు పోయి ఉన్నా
ఇక్కడ చూశారు కదా. మల్కాజ్గిరి ఎంపీ ఎవరైతే ఉన్నారో ఈయన ఈటెల రాజేందర్ గారు భారమైన హృదయంతో నేను నా భార్య మాట్లాడుతూ ఉంటే కూడా ఆ ఫోన్ సంభాషణ కూడా ప్రభాకర్ రావు గారి నేతృత్వంలో అప్పట్లో ఆ గవర్నమెంట్లో ఎవరైతే పనిచేశారో వాళ్ళు విన్నారు, రికార్డు చేశారని కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ ఎవరైతే ఉన్నారో కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, ఆయన కూడా నేను నా భార్య మాట్లాడుతూ ఉంటే మా ఫోన్ కూడా ట్యాపింగ్కి గురి అయింది, మా మాటలు కూడా గత ప్రభుత్వంలో ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ఫోన్ ట్యాపింగ్కి పాల్పడినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విన్నారని కూడా చెప్పుకొచ్చారు. ఇక్కడ చూడండి,
ఫోన్ కూడా ట్యాప్ అయింది. కార్ల బెంగళూరు పోయి ఉన్నా టూ వీక్స్ హోటల్ ఉంటుంది అక్కడ. అప్పుడు మా సతీమణి కలుస్తానికి వస్తే ఆమెను కూడా ట్యాప్ చేసి ఫాలో చేసిండ్రు. అక్కడ బెంగళూరు పోలీస్ వారు మాకు.
కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఏం చెప్పుకొచ్చారంటే నేను నా భార్య మాట్లాడినటువంటి మాటలను కూడా గత అధికారులు, గత ప్రభుత్వంలో ఎవరైతే ఇంటెలిజెన్స్లో పనిచేశారో వాళ్ళు విన్నారు, ఆ విషయము మాకు బెంగళూరు పోలీసుల ద్వారా తెలిసింది అని కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి షర్మిలారెడ్డి గారు నా ఫోన్ను కూడా ట్యాప్ చేశారు. ఆ ఫోన్ ట్యాపింగ్ రికార్డింగ్ ఏదైతే ఉందో దాన్ని వైవి సుబ్బారెడ్డి గారు నాకు వినిపించారు. సో మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారు ప్రభుత్వము గతంలో నా ఫోన్ కూడా ట్యాపింగ్ చేసింది అనేటువంటి విషయాన్ని కూడా ప్రెస్ముఖంగా ఆమె వివరించడం జరిగింది. సో వీళ్ళందరూ ఇంత గట్టిగా చెబుతున్నారు అంటే, అదేవిధంగా ఆ కేసుకు సంబంధించి అరెస్టులు కూడా జరిగాయంటే ఫోన్ ట్యాపింగ్ ఖచ్చితంగా జరిగినట్టే.
అనుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ తెలియవలసింది ఏమంటే వాళ్ళు ఎందుకు దాడులకు పాల్పడ్డారంటే ఇది మొత్తము చిలికి చిలికి గాలివానై సినిమా ఇండస్ట్రీ మీద పడింది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కొంతమంది హీరోయిన్ల యొక్క ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో కడుపు రగిలిపోయినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు మహా న్యూస్ మీద అయితే దాడి చేయడం జరిగింది. మహా న్యూస్ మీద దాడి చేయడము నిజంగా ప్రజాస్వామ్యం మీద దాడి అనే చెప్పవచ్చును. వాళ్లకు నిజంగా ఈ వార్త మీద ఏదైనటువంటి అభ్యంతరాలు ఉంటే నిరసనలు తెలియజేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి, కోర్టులను ఆశ్రయించాలి. కానీ ఈ విధంగా భౌతిక దాడులు చేయడం అనేది నిజంగా అప్రజాస్వామికమనే చెప్పాలి. అదేవిధంగా ఈ హీరోయిన్లదే కాకుండా వాస్తవంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి వ్యవహారము పిక్చర్లోకి వచ్చిందే హుజూరాబాద్ ఎన్నికలు కావచ్చు, దుబ్బాక ఎన్నికలు కావచ్చు, మునుగోడుకు సంబంధించినటువంటి ఈ ఉప ఎన్నికలు ఏవైతే జరిగాయో అప్పట్లో ఎవరెవరైతే ప్రత్యర్థి పార్టీల్లో యాక్టివ్గా ఉన్నారో, అదేవిధంగా ఆర్థికంగా ఎవరైతే ప్రత్యర్థి పార్టీలకు సహాయం చేస్తున్నారో, ఏ ఏ రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తున్నారో అని చెప్పి తెలుసుకోవడానికి ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అస్త్రాన్ని వాడినట్టు తెలుస్తోంది. అలాగే అలవాటు పడినటువంటి జీవితం కాబట్టి సొంత పార్టీ నాయకులది, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులది, ఏకంగా న్యాయమూర్తులది, కొంతమంది వ్యాపారస్తులది, మీడియా హౌస్లు నడుపుతున్నటువంటి ఆ హెడ్లు ఎవరైతే ఉన్నారో ఆ మీడియా ప్రతినిధులది, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హీరోయిన్లది కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా బీఆర్ఎస్ ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో ఆ మరుసటి రోజే ఆ ఆధారాలు ఏవైతే ఉన్నాయో హార్డ్ డిస్క్ను కూడా ధ్వంసం చేసినట్లు వార్తలు వచ్చాయి అప్పట్లో. కానీ ఒక ఈమెయిల్కి సంబంధించి ఒక ఈమెయిల్లో ఆరు వందల నలభై ఐదు చిల్లర మంది ఫోన్ నెంబర్లు అయితే సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాళ్లకు సంబంధించినటువంటి ఫోన్లంతా ట్యాపింగ్ జరిగినట్లు తెలుస్తా ఉంది. అదేవిధంగా ఆరు వందల చిల్లర నెంబర్లు ఏవైతే ఉన్నాయో అందులో ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అదేవిధంగా సినిమా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వ్యాపారస్తులు ఎంతమంది ఉన్నారు, మీడియా సంస్థల ప్రతినిధులు ఎంతమంది ఉన్నారు అనేది తెలియవలసి ఉంది. అదేవిధంగా నిన్న ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారు కూడా సిట్ విచారణకు హాజరై తన వాంగ్మూలాన్ని ఇచ్చారు. ఒక రాధాకృష్ణ గారే కాదు, ఎవరెవరైతే అనుమానితులు ఉన్నారో ఈటల రాజేందర్ గారు కావచ్చు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కావచ్చు, వాళ్ళు వాంగ్మూలం కూడా ఇచ్చినట్లు తెలుస్తా ఉంది. మరి ఈ ట్యాపింగ్ కేసు రోజు రోజుకు ముదిరి పాకాన పడుతుంది. ఏ క్షణానైనా కేటీఆర్ ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉందని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీడియా సంస్థల మీద దాడులకు పాల్పడినట్లు తెలుస్తా ఉంది. సో నిజంగా ఇది అందరూ ఖండించవలసినటువంటి విషయమే. సో వీళ్ళకి ఏదైనా అభ్యంతరం ఉంటే న్యాయస్థానాలు ఉన్నాయి, స్టేషన్లు ఉన్నాయి, వాటిలో తేల్చుకోవాలి. కానీ ఈ విధంగా భౌతిక దాడులు చేయడం మాత్రము నిజంగా హర్షించదగినదైతే కాదు. ఇప్పుడు ఒక క్లిప్పింగ్ వేస్తాను చూడండి, ఏ విధంగా వాళ్ళు మహాన్యూస్ మీద దాడి చేశారు.
సో ఈ సంఘటనను మహా న్యూస్ మీద దాడి ఏదైతే ఉందో దానిని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి pawan kalyan గారు కూడా తీవ్రంగా ఖండించారు. ఏమని ఖండించారంటే, మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై దాడి గర్హనీయం. హైదరాబాద్లోని మహా న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంపై చోటు చేసుకున్న దాడి గర్హనీయం. మీడియాలో ప్రసారమయ్యే ప్రచురితమయ్యే వార్తలు కథనాలపై అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుంది. అందుకు భిన్నంగా దాడులకు పాల్పడడం సమంజసం కాదు. మహా న్యూస్ ఛానల్పై జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులు తప్పనిసరిగా ఖండించాలి. ఈ దాడికి కారకులైన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నానని కూడా తెలియజేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని ప్రచురించినటువంటి మహా న్యూస్ మీద దాడిని నేను ఖండిస్తున్నాను. ఏది దేనికైనా నిరసన తెలపడానికి లేదా అందులో ఆ కథనాలు ఏవైతే అభ్యంతరాలు ఉంటే తెలియజేసే విధానం ఒకటి ఉంటుంది. ఈ విధంగా భౌతిక దాడులకు దిగడం కూడా తప్పని కూడా ఆయన తెలియజేశారు. అదేవిధంగా కేటీఆర్ గారు కూడా స్పందించారు. ఆయన ఏం స్పందించారో చూద్దాం రండి. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు ఎన్నటికీ ఆస్కారం ఉండకూడదని కూడా చెప్పుకొచ్చారు. అదేవిధంగా అలానే అబద్ధాలకు, అసందర్భ ప్రేలాపనలకు, మీడియా ముసుగులో చేసే నీచపు రాజకీయాలకు కూడా అస్సలు తావు ఉండకూడదని కూడా ఆయన స్పందించారు. కానీ ఈనాటి దిగజారుడు రాజకీయాల్లో అన్ని మెయిన్ స్ట్రీమ్కి తీసుకొచ్చాడు మన గుంపు మేస్త్రి అని రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి ట్వీట్ కూడా వేయడం జరిగింది. అతని అనుంగ మిత్రులు అంటే ఈ మీడియా సంస్థలను కూడా ఉద్దేశించి అయితే ఈ ట్వీట్ అయితే వేయడం జరిగింది. కానీ ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు ఎన్నటికీ ఆస్కారం ఉండదు కూడా అని ఆయన స్పందించారు. వాస్తవంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదంటే ఖచ్చితంగా జరిగిందని చాలా మంది ఎంపీలు మరియు చాలా మంది రాజకీయ నాయకులు కూడా ఆల్రెడీ వాంగ్మూలాలు ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే చాలా మంది అరెస్టు కూడా అయ్యారు. బట్ ఫైనల్ గా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము కేటీఆర్ గారి మెడకు చుట్టుకున్నట్లు కనిపిస్తా ఉంది. సోషల్ మీడియాలో ఒక వార్త అయితే వైరల్ అవుతుంది, కేటీఆర్ గారు ఏ క్షణానైనా అరెస్ట్ అవ్వచ్చని. మరి చూద్దాం, మరి కేటీఆర్ గారు అరెస్ట్ అవుతారా లేదా, మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో ఎంతమంది హీరోయిన్లది ట్యాప్ చేశారు, ఏ ఏ రాజకీయ నాయకులది ట్యాప్ చేశారు, ఎటువంటి వ్యాపారవేత్తలది ట్యాప్ చేశారు, వ్యాపారవేత్తలను ట్యాప్ చేసి మన ఎలక్టోరల్ బాండ్స్ కూడా తీసుకున్నట్టు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఆరోపణలు అయితే చేశారు. అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి అస్త్రాన్ని ఉపయోగించి కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు రియల్ ఎస్టేట్ వాళ్ళను, వ్యాపారస్తులను బెదిరించి వసూళ్లకు కూడా పాల్పడినట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. మరి ఎవరెవరు అరెస్టు కాబోతున్నారు అనేది తెలుసుకోవాలంటే వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.